హాయ్, ఈరోజు మన వర్క్ వచ్చేసి బిర్లా జంక్షన్ అయితే చేస్తున్నాము. ఈ సైట్ ఓనర్ మేడం అయితే మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్. సైట్ అయితే విజిట్ చేయడానికి అయితే రమ్మన్నారు. నేను అదే రోజు మన సైట్ విజిట్ చేయడానికి అయితే నా టీం మెంబర్స్ అయితే వెళ్ళాను. సార్ రిక్వైర్మెంట్ వచ్చేసి ఇది ఆల్రెడీ త్రీ బిహెచ్కే ఫ్లాట్, పుట్టి పెట్టి పెయింటింగ్ చేసిందే. కానీ సార్ వాళ్ళు ఇక్కడికి హౌస్ అయితే షిఫ్ట్ అవుతున్నారు. సార్ రిక్వైర్మెంట్ వచ్చేసి హా- ఒక హాల్, బెడ్రూమ్, కిచెన్కి ఫాల్ సీలింగ్ చేసి పుట్టి పెయింటింగ్ అయితే చేయాలి. అలాగే ప్రొఫైల్ లైట్స్ మొత్తం వైరింగ్ కూడా మనమే చేయించి ఇవ్వాలి. ఫైనల్గా సార్కి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేసాం ఏ విధంగా చేస్తాం అనేసి. అదే విధంగా ఆఫ్టర్నూన్ అయితే నేను వర్క్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకు ఇంత తొందరగా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అన్నది అయితే సార్కి అయితే టెన్ డేస్లో అయితే గృహప్రవేశం అయితే ఉంది. అనుకున్న టైంకి అయితే వర్క్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ అయితే చేయాలి. నేను ఒకటే మాట ఇచ్చాను, మీరు అనుకున్న టైం కంటే టూ టూ డేస్ బిఫోర్ అయితే నేను వర్క్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తాను. మనం ఉన్న తక్కువ టైంలో నేను బెస్ట్ క్వాలిటీతో వర్క్ అయితే చేయించేస్తానని అయితే మాట ఇచ్చాను. ఫైనల్గా ఫస్ట్ డే వచ్చేసి నేను ఛానలింగ్ అయితే చేయించాను. మనకి టూ డేస్లో అయితే ఫాల్ సీలింగ్స్ అయితే అయిపోతాయి. ఫాల్ సీలింగ్స్ అయిపోయిన తర్వాత మనం పెయింటింగ్ అయితే చేస్తాం. ఫైనల్గా నేనైతే ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మన దగ్గర మీరు ఎవరన్నా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకొని ఫాల్ సీలింగ్ కానీ పుట్టి పెయింటింగ్ కానీ చేయించుకోవాలనుకుంటే మన దగ్గర ప్రొఫెషనల్ వర్కర్స్ అయితే ఉన్నారు. మీరు అనుకున్న టైంకి నేనైతే తక్కువ బడ్జెట్లో అయితే వర్క్ అయితే చేయించేస్తాను. మీకు వర్క్ అయితే ఏమనిపించిందో కామెంట్ అయితే చేయండి. Please support N R Group Home Painting Services Vizag.